హాయ్ అండి.
హాయ్ అండి, ఈరోజు మేము స్కూల్లో వచ్చి ఇంటికి వచ్చే లోపల మా అమ్మ గోరింటాకు చేసి పెట్టింది.
ఇదిగో నేను పెట్టుకున్నాను,
నేను మా అమ్మ పెట్టుకుంది చూసి మా అమ్మ అమ్మ మాకు కూడా పెట్టమని అడిగాము. వీడియో తీస్తే పెట్టుకున్నాము అని చెప్పింది.
పెట్టించుకుంటుంది,
దానికి ఏ వీడియో తీస్తుంది పెడతాము.
ఇస్తా ఉన్నామండి. రేపు ఆర్ణ బర్త్డే అండి,
రేపు ఆర్ణ బర్త్డే అండి. ఇజ్జుండి మా అమ్మ పెడతాను గోరింటాకు మా చెల్లికి.
అందుకని గోరింటాకు పెడుతున్నాను దానికి.
ఆర్ణ గోరింటాకు చాలా ఇష్టము, దానికే పెట్టుకుంటుంది రోజు.
నేను అవుతుందో చూడండి, ఇది కొంచెంసేపు కూడా ఉంచుకుంటుందో ఉంచుకో తెలియదు, కానీ పెట్టు అంటుంది,
అవునండి, తెలీదండి. పెట్టు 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 అని చెప్తుంది.
అందుకని పెడుతున్నాను.
నువ్వు ఎలా పెట్టుకున్నావు అలా పెట్టినావు వారు. నాకు
మా ఆర్నాకి నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయి ఐదో సంవత్సరంలో వచ్చేస్తుందండి. ఐదు సంవత్సరాలు దేవుడు బాగా కాపాడాడు.
నాకు సిక్స్ నాకు సిక్స్ ఉన్నాయి. సిక్స్ తర్వాత సెకండ్ వస్తుంది నాకు.
ఆగు నాన్న కొంచెం. ఐదు సంవత్సరాలు దేవుడు బాగా కాపాడాడండి. మేము యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి ఇది రెండో సంవత్సరం అండి. పోయిన సంవత్సరం ఆర్నా బర్త్డే ఇంకొక నెల అట్లా ఉండంగా స్టార్ట్ చేసాము.
అవును,
ఇది రెండో సంవత్సరము.
ఇది రెండో సంవత్సరం. రే
ఉండు నాన్న నాన్న చెప్పని నీ గురించి పాప గురించి చెప్దాం వాడికి.
అట్ట ఉందా?
చాలామంది యూట్యూబ్లో ఎందుకు వదిలేరు అది ఇదని చాలామంది అన్నారండి.
అవును
ఈ వయసులో ఎందుకు వదిలే, ఎందుకు అది అవసరమా అని.
అవును, అట్టే
కానీ అన్న వాళ్ళందరికీ నేను ఏమీ సమాధానం చెప్పలేదు, ఒక నవ్వు నవ్వి గమ్ముగైపోతాను. కాకపోతే అవసరమా లేదా అనేది నాకు తెలుసు. ఈరోజు నేనున్నాను నేనున్నాను కాబట్టి వాళ్ళిద్దరి పరిస్థితి రోడ్లో పడలేదు.
నాకు మా ఫ్యామిలీకి.
అదే నేను లేకపోతే వాళ్ళిద్దరు రోడ్లో పడిపోయి ఉండేవాళ్ళండి. కాబట్టి ఎవరేమనుకున్నా కానీ నాకు ఈ ఛానల్ నేనున్న రోజులు నేను, నా తర్వాత ఇదే తల్లి తండ్రి మీరే ప్రపంచము, బంధువులు తల్లిదండ్రి అవుతారని నేను దీన్ని అయితే స్టార్ట్ చేశానండి.
అవును, అసలు మా కాడ
చాలామంది హేళన చేశారు. ఇంకా
చాలామంది యానం చేసి మేము ఎంత
నువ్వు నాన్న నన్ను చెప్పని నీకు అర్థం కాదు,
ఒకసారి నేను చెప్తాను,
నీకు తెలియదు కదా.
ఒక్కసారి చెప్తా.
చెప్పు ఏందో.
మా తా మా తాత రాత్రి వస్తాడు, ఎంత పని చేస్తే కూడా వాళ్ళ ఓనరు అయ్యా ఎక్కువ డబ్బులు ఇవ్వు, రోజుకు ఒక్క రోజుకి జీతం వస్తాడు.
ఇంకా చాలు.
మన
అందువల్ల నేను వీళ్ళు నా దగ్గరికి వచ్చేటప్పుడు వెళ్ళిపోయే నాటికి అందరు నన్ను అన్నారండి, ఇంకా సాగు చూద్దాము అని అన్నారు. అంటే నేను పని చేసుకుంటా, నా పిల్లల్ని కూడా అండి, నాకు ఇద్దరు మగ పిల్లలు, నా పిల్లల్ని కూడా చాలా కష్టపడి నేను సాక్కున్నాను. అప్పుడు మా వారు తాగేవాడు.
అవును,
నేను అప్పుడు పప్పుల మిల్లులో పనిచేసి మా పెద్ద అబ్బాయిని కూడా చదివించాను. కాకపోతే వాడు చదవలేదు, జులాయిగా తయారయ్యాడు. అంటే ఆటో వాళ్ళతో చేరి అట్లాగ తయారయ్యాడు. మా చిన్న అబ్బాయి మాత్రం బాగా ఇంట్రెస్ట్ పెట్టి చదువుకున్నాడు. డిగ్రీ మీద పల్లి పైన చదవాలని ఉన్నాడు. కాకపోతే వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేకపోయేటప్పటికి నేనే కూర్చొని పెట్టి మాట్లాడాను. ఆ అబ్బాయి డిగ్రీ వరకు ఆపేసి ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ అయ్యాడండి. వాళ్ళ వాడు మాత్రం సెటిల్ అయిపోయాడు.
సెటిల్ అయిపోయాడు మా పాప. ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళిద్దరి విషయం వచ్చేటప్పటికి నాకు ఇప్పుడు నేను కానీ పనికి పోయే సిచ్యువేషన్ ఉండుంటే నేను ఈ ఛానల్ కూడా నేను అసలు నాకు ఈ ఛానల్ అనేది తెలియదండి. నేను పని మానేసి ఎప్పుడైతే పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో ఉన్నానో
అప్పుడే స్టార్ట్ చేసాము,
అప్పుడు ఓహో యూట్యూబ్ అనేది ఒకటి స్టార్ట్ చేసుకుంటే పిల్లల లైఫ్కి ఉంటుంది అని చెప్పాను, స్టార్ట్ చేసుకున్నాను.
బాగుంటుందని స్టార్ట్ చేసాం మేము. స్టార్ట్ చేసి చాలా రోజులు అయింది మేము.
ఇప్పుడు నా నేనున్న రోజులు వీళ్ళు పెద్ద అయ్యేంత వరకు దాకా నేను ఎట్టో నాకు తెలిసింది తెలియదు, నాకు అస్సలు ఏం తెలియదండి యూట్యూబ్ గురించి.
అడియా కుమారు
నాకు తెలిసినంత వరకు నేను చేస్తాను. ఆ తర్వాత వీడు చేసు వీడు వీడి తర్వాత పాప వచ్చేస్తుంది.
తిరగమ్మా ఒకసారి.
అవును,
రేపు వాళ్ళకి లైఫ్ ఉంటుంది అని అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. కాకపోతే నన్ను అనేవాళ్ళు చాలామంది అన్నారు, చేశారు, అవన్నీ నేను పట్టించుకోలేదు. ఇప్పుడు అందరూ అంటారండి రేపు వాళ్ళని మనం హాస్టల్లో వేస్తాము, అనాథల మాదిరిగా హాస్టల్లో వేస్తాము, అప్పుడు బాగుంటుందా? ఇప్పుడు నానమ్మగా ఉన్నాము, ఎవరైనా కానీ ఉన్నాము, మనం చాక్కుంటే ఏమైంది? అట్లాగా యూట్యూబ్ అనేది ఒకటి ఎందుకో నాకు అనిపించింది, చేద్దాము వాళ్ళకి ఒకటి అని చెప్పి చేశాను.
అవును,
గోల్డెన్ కార్
ఎవరేమనుకున్నా ఏం చేసినా
ఆగినానా
ఐదు సంవత్సరాలు చిన్నంగా సాకే.
జోడగంట పక్కరా పక్కరారా.
అమ్మా?
ఏంటి రా అంటున్నా అన్నయ్యని, సరే చెప్పు.
సారీ అన్నయ్య.
కాదండి,
ఏదో మాట్లాడతాడంటండి, వినండి. నన్ను అసలు మాట్లాడనీయట్లేదు. మాట్లాడు.
అది మా డా మా డాడీ రోజు రాత్రి వస్తాడు, చాలా చాలా రోజులు పని చేస్తాడు. అయితే కూడా పది రూపాయలు వస్తాయి ఆయనకి. అది ఇంటికి సరిపోక మేము ఇవి ఈ ఛానల్ని స్టార్ట్ చేసాము.
చాలా
స్టార్ట్ చేసి చాలా రోజులు అయింది.
ఓకేనా? చాలా నువ్వంట మాట్లాడారనా?
అంటేనా
అద్దమ్మా.
మాట్లాడవా? నేను మాట్లాడతా.
రేపు నీ బర్త్డే కదా, చెప్పు వాళ్ళకి.
నా కాదు.
నాకు అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి అని చెప్పాను అడుగు.
అడుగారనా?
ఏదన్నా ఒకటి చేస్తుంటే చాలామంది మనకు రాయేసేవాళ్ళు చాలామంది ఉంటారండి.
అవును.
అర్రే మాట్లాడి నువ్వు, నీకేం తెలుసు?
సరే.
చాలామంది ఉంటారు. కాకపోతే అంటారు ఏమి అనాథ ఆశ్రమంలో పడేయొచ్చు కదా, చేయొచ్చు కానని. అనాథాశ్రమంలో వేయొచ్చండి, వేయకూడదని కాదు. మనం ఇంతమంది ఉండి అనాథాశ్రమంలో ఏంది చదువు అనేది ఎట్టొకట్ట వాళ్ళని చదివించి ఒక లైఫ్ అనేది ఇచ్చామంటే బాగుంటుంది అని అని చెప్పని నేనే ఎట్లాగైనా మా చిన్న అబ్బాయి కూడా వాళ్ళ తర్వాత ఏదైనా కానీ చేసుకుంటాడు.
అన్నయ్య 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 అన్నయ్య
ఇప్పుడు వాళ్ళ డాడీ కూడా అన్నీ మానేసేసుకొని శుభ్రంగా పిల్లల కోసమే బతుకుతున్నాడు.
అన్నయ్య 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 అన్నయ్య
అది ఒక హ్యాపీ నాకు, సంతోషము. కాకపోతే నా భయం ఎక్కడంటే వీళ్ళు పెద్దోళ్ళు అయ్యేదాకా నాకేం కాకూడదు, నాకు కానీ మా ఆయనకి కానీ మేము ఉండాలి. నేనున్నానంటే వీళ్ళు బ్రతుకు రాజా బతుకేనండి. ఒకవేళ నేను అనేది లేకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఊహించుకుంటేనే దుఃఖం వస్తుంది నాకు ఒక్కో తడవ, అట్లా ఉంటుంది.
ఇట్టేయమ్మా పోరా.
అందుకోసమని ప్లీజ్ అండి, మీరు ఒక్కరో సపోర్ట్ చేశారంటే ఈ ఇద్దరు పిల్లలకి
అవును,
బాగుంటుంది. రెండు సంవత్సరాలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి అయినా కానీ మాకు పెద్దగా రాలేదు.
మాకు అక్కలు
అంటే ఈ వీడియోలు కూడా పెద్దగా చేయలేదు నేను, సపోర్ట్ చేయట్లేదు ఆర్న. మళ్ళీ దాన్ని ఇబ్బంది పెట్టకూడదు కదా నేను అని చెప్పని. కాకపోతే మేము వచ్చిన వాళ్ళని కూడా పోగొట్టుకోలేను, రేపు ఒకవేళ దానికే మీరు తోడుగా ఉంటారు అని చెప్పని నేను వాళ్ళని మిమ్మల్ని కూడా పోగొట్టకుండా ఒక్క రవ్వ అట్లా తీసుకొస్తున్నాను.
అని మా చేతిలో ఉంది. మా చే గమ్ముగా ఉన్నాం.
ఏంటి ఆర్నా, నేను పెట్టనైతే గోరింటాకు నీకు.
వాళ్ళకి అందిస్తే ఎట్టా చెప్ప మాటను కదా, మాట్లాడినాము
మాట్లాడు చెప్పు, నీ బర్త్డే కదా చెప్పు.
బిడ్డ చెప్పు.
నువ్వు చెప్పపోతే ఎవరు చెప్తారు? రేపు ఉదయాన్నే మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తానండి.
స్టార్ట్ చేస్తాము.
దీనిని ఎట్లాగా
ఎలా బర్త్డే చేయాలని ప్లాన్ చేయాలి.
రేపు సాయంత్రం కేక్ కట్ చేస్తాను.
సాయంత్రం క్రియేట్ చేసి
ఓకే, బాయ్ చెప్పు. బాయ్ అండి.
బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.
ఇదిగో ఇప్పుడు మాట్లాడుతుందండి, ఇంతసేపు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతుంది.
అవును, ఆపేద్దామంటే మా చెల్లికి అప్పుడు బాగా మాట్లాడుతుంది.
అప్పుడు మాట్లాడద్ది, లేకపోతే మాట్లాడదు.
వీడియో స్టార్ట్ చేసిన ఉంటే మా చెల్లికి అసలు మాట్లాడరావు.
మాట్లాడదు. చెప్పు, లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
చేయండి,
ప్లీజ్ అండి, మా కోసం లైక్ కొట్టండి, సపోర్ట్
చేయండి, నా కోసం లైక్ కొట్టండి.
మా కోసం లేట్ కొట్టండి.
చేయండి.
ఏం చేసాము?
ఏం చేశాను నేను? ఓకేనండి, బాయ్.
బాయ్.
బాయ్.